నమస్కారం నమస్కారమండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ ఇరవై తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది పాడ్యమి నక్షత్రం సతవిష కర్ణం భవ పక్షం శుక్లపక్షం యోగం సిద్ధి రోజు శుక్రవారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషం నుండి ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ వారాహిదేవి ఆశీస్సులతో జాతకం చెప్పబడిను మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ గారి చేత జాతకం చెప్పబడిను సమస్య మీది పరిష్కారం మాది ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడను ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు ఋషుభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి వృషభరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి శుక్రవారం నాడు ఇంటి వద్ద టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురి చేస్తుంది దానిని అణుచుకుంటే శరీరానికి సమస్య కనుక దానిని తగ్గించడానికి శారీరక పరిశ్రమను ఎంచుకోండి అలాగా ఉద్రేక భరిత పరిస్థితిని వదిలేయడమే మంచిది జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్నవారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి రూపకల్పన చేస్తారు కానీ ముఖ్యమైన పనులు రావటం వల్ల మీరు ఈ రోజు వెళ్ళలేరు దీనివల్ల మీ ఇద్దరి మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది మీరు ఏ కొత్త ప్రాజెక్ట్ అంగీకరించేటప్పుడైనా రెండుసార్లు ఆలోచించండి రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వాదానికి దిగటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది మంచి రాత్రి భోజనం మంచి రాత్రి నిద్ర ఈ రోజు మీకు మీ వైవాహిక జీవితం ప్రసాదించనున్నది లేనిచో అనవసర తగాదాలు గొడవలు జరిగే ప్రమాదం ఉన్నది ఈ రోజు మీ రోజువారి అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ మూడ్ను పాడు చేయగలదు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది మీరు చాలా పేరు పొందుతారు వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు ఈ రోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలని పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరవారిని కలవడానికి వినియోగిస్తారు వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాట్లమేయమని కొందరు అనుకుంటారు కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈ రోజు ధనార్జన చేయగలరు ఈ రోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్ల మయమేనని మీరు అనుకుంటున్నారా అదే గనుక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈ రోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు వృషభరాశి వారికి శుక్రవారం నాడు కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చలద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద వృత్త జీవితం అంతగా అనుకూలంగా లేదు వృషభరాశివారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక ప్రవహించే నదిలో ఒక తుప్పు పట్టినా లేదా అపవిత్రమైన నాణ్యాన్ని వేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ని క్లిక్ చేయండి